హలో అండి, పది పదకొండు పన్నెండు సంవత్సరాల పిల్లలకి నేను ప్యాంట్ అయితే కటింగ్ అయితే చూపించాను కదా. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలంటే రెండు పీసుల్ని ఇప్పుడు జాయింట్ అయితే చేసేసుకోవాలి. ముందు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. తర్వాత దాన్ని ఇలా తిప్పేసి టాప్ స్టిచ్ అనేది దానిపైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇలా తీసేసి నెక్స్ట్ ఈ ఈ సైడ్కి మొత్తము టూ ఫోల్డింగ్స్ చేసేసి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి చివరన. అలాగే అటు సైడ్ కూడా సేమ్ ఇలాగే రెండు సార్లు ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి. చాలా ఈజీ అండి ప్యాంట్ కుడితే, హాఫ్ అన్ అవర్ కూడా టైం తీసుకోదు, చాలా ఈజీగానే కుట్టేయచ్చు. అయిపోయింది కదా. ఇప్పుడు పైన మనం ప్యాంటింగ్ ప్యాంటు ఫోల్డింగ్ చేసుకోవడానికి అని చెప్పేసి నాడ కుట్టుకోవడానికి అని చెప్పేసి ఒకటిన్నర ఇంచు అనేది మనం తీసుకున్నాం కదా. అక్కడ ఇప్పుడు ఒకటిన్నర ఇంచు అనేది మార్క్ చేసుకోవాలి. ఆ మార్క్ ప్రకారం ఒక లైన్ అయితే వేసుకోండి. మీకు ఇంకా బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు స్టిచ్ చేసే వాళ్ళకైతే ఆ మార్కింగ్ ఏం అవసరం లేదు. ఒకటిన్నర ఇంచు అంటే ఇంతే ఇంతే క్లాత్ వస్తుందని చెప్పి తెలుస్తుంది, కొత్త వాళ్ళకైతే తెలియదు కదా. అందుకని చెప్పేసి ఇలా మార్క్ చేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డింగ్, చిన్న ఫోల్డింగ్ ఒక హాఫ్ హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకొని తర్వాత వన్ ఇంచు దానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఆ మార్క్ చేసుకున్న దగ్గరికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఒక ఇంచు వెడల్పు అయితే వచ్చింది మనకి పట్టి అనేది. లోపల నాడా దూర్చుకోవడానికి ఒక హాఫ్ ఇంచు నాడా ఉండిద్ది కాబట్టి దూర్చుకోవడానికి సరిపోతుంది మనకి. ఇలాగే మొత్తం స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకోండి, తర్వాత ఒక ఇంచు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగే చివరి వరకు మొత్తం కుట్టుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం సైడు తిప్పు ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకున్నాం కదా, రెండింటిని ఇలా బ్యాక్ సైడ్కి తిప్పుకొని అక్కడ పైన నాడాకి వదిలేసి కింద క్లోజ్ చేసేయాలన్నమాట. మొత్తం రెండు కలిపి క్లోజ్ చేసేయాలి. నాడాకి వదిలేసి మిగతాది మొత్తం రెండు కలిపి క్లోజ్ చేసేయండి. చూడండి ఇలాగైతే వచ్చేసిద్ది అనమాట. దానిపైన టాప్ స్టిచ్ అనేది తర్వాత వేద్దాము. నెక్స్ట్ ఇప్పుడు కింద ప్యాంట్ భాగ కాలు భాగం అయితే తీసుకోండి. తీసుకొని పిస్తా దగ్గర రెండు పిస్తాలు కలిపి మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. రెండు ప్యాంట్లు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని పిస్తాలు జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ రెండు పిస్తాలు అనేది జాయింట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా జాయింట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా హాఫ్ ఇంచు ఖర్చు అని చెప్పేసి, అలాగా హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా జాయింట్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకోండి.
అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే దాన్ని ఇలా ఓపెన్ చేసేసి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. టూ సైడ్స్ పిస్తా దగ్గర టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని కంటిన్యూస్గా, అంటే మనం కట్ చేయకుండా దారం అనేది కంటిన్యూస్గా నెక్స్ట్ అటువైపు కూడా మనము క్రాస్ పెట్టేసుకొని దాన్ని కూడా పైన టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే పని అనేది స్పీడ్గా అయిపోతుంది, లేట్ అవ్వకుండా. మళ్ళీ కట్ చేసి మళ్ళీ క్లాత్ని అలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇలా ఈజీగా దారం కట్ చేయకుండా కుట్టేయచ్చు. అయిపోయింది కదా, పిస్తా అయిపోయింది కదా. నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు కింద కాలు దగ్గర అనమాట. కాలు దగ్గర మనము మూడు ఇంచులు పెట్టుకున్నాం కదా, దాన్ని ఏం చేయాలంటే మూడు సార్లు ఫోల్డింగ్ చేయాలి. ఇంచు ఒక్కొక్క ఇంచుకి ఒక్కొక్క ఇంచుకి మూడు సార్లు ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకుని కరెక్ట్గా మనం టక్స్ ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ దాకా క్లాత్ ఫోల్డింగ్ అనేది ఉండేలాగా చూసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. చివరి చివర్లో ఒక స్టిచ్ అనేది వేసుకొని తర్వాత ఈ చివర్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత సెంటర్లో ఒక స్టిచ్ వేసుకోవాలి. మొత్తం మూడు స్టిచెస్ అయితే వేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ అనేది చూడడానికి చాలా అందంగా ఉండిద్ది. ప్యాంటు కొంచెం లావుగా కూడా ఉండిద్ది అనమాట. కింద పట్టి అంటే క్యాన్వాస్ అది వేస్తారు కాబట్టి క్యాన్వాస్ వేయకుండా నేను అందుకే మూడు ఇంచులు తీసుకున్నాను. మూడు సార్లు ఫోల్డింగ్ చేసినప్పుడు క్లాత్ అనేది లావు వచ్చింది అనమాట. మీరు ఫ్యూచర్లో లేదు మాకు పొట్టు అయింది అనుకున్నప్పుడు అక్కడ సైడ్ కొంచెం కుట్లు అనేది ఊడదీసేసి తర్వాత ఒక పట్టి అనేది కిందకి తీసుకోవచ్చు. తీసుకుని డబల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఒక ఇంచు అనేది పొడుగు అనేది పెరిగిద్ది అనమాట. చూసారు కదా, రెండు కాళ్ళు ఇలాగే కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే మనం నడుము దగ్గర ఎక్కడైతే టక్స్ పెట్టుకున్నామో చూడండి, అక్కడ టక్స్ దగ్గర నుంచి కుట్టకూడదు, ఇంకా ఇంకొంచెం పై వైపు నుంచే కుట్టాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు చాలా క్లాత్ అనేది మిగులుద్ది కాబట్టి పైనుంచే కొంచెం కుట్టు అనేది కుట్టుకుంటూ రావాలి. టక్స్ దగ్గర నుంచి పైకి పైకి ప్లీట్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. ఒక నాలుగు ప్లీట్స్ పెట్టేసరికి కరెక్ట్ సెంటర్ పిస్తా దగ్గరికి అయితే వచ్చేసింది చూడండి, కరెక్ట్ సెంటర్కి అయితే వచ్చేసింది. తర్వాత కుట్టు కొంచెం ముందుకు పోనిచ్చి మళ్ళీ అటువైపు నుంచి కూడా ఒక నాలుగు నాలుగు ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. ఇది సెంటర్ అనమాట, మనం ప్యాంటు సెంటర్ అనమాట. అది పిస్తా దగ్గర నాలుగు నాలుగు ప్లీట్స్ పెట్టుకోండి చిన్న చిన్నవి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇంతవరకు కట్ చేసి నెక్స్ట్ ఇంకొక వెనకాలన్నమాట, front front side back side రెండు సైడ్లు కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ మార్కింగ్ ఎక్కడైతే ఉందో ఆ మార్కింగ్ పై దగ్గర నుంచి స్టిచ్ అనేది చేసుకుంటూ రావాలి. చూసారు కదా, మీరు నాలుగు నాలుగు పెట్టుకున్నారనుకోండి సరిపోయిద్ది. కొంచెం క్లాత్ మనము జాయింట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ ఉందనుకోండి, దానికంటే నడుము పట్టి కంటే ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు మళ్ళీ ఇంకొక ప్లీట్ అనేది పెట్టేసుకొని దాన్ని కరెక్ట్గా సరిపడా మనం జాయింట్ చేసుకునేటప్పుడు చేసేసుకోవచ్చు. కరెక్ట్గా మనము నడుముకి బెల్ట్కి కరెక్ట్గా కుట్టుకోవాలంటే ఎవరికైనా సరే సాధ్యం అవ్వదండి. అందుకని చెప్పేసి ఫస్ట్ ఒక నాలుగు నాలుగు ప్లేట్స్ అనేవి పెట్టేసుకొని తర్వాత జాయింట్ చేసుకునేటప్పుడు క్లాత్ ఏమైనా ఉంటే అప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఇలాగ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసి చెక్ చేసి చూద్దాము. ఆ బెల్ట్ ఏదైతే ఉందో పైది, ఆ బెల్ట్ ఎంతవరకు ఉందో ఒకసారి చెక్ చేసి చూద్దాం అనమాట. చూసారు కదా, చూడండి ఇలా సెంటర్కి ఇలా మార్క్ చేసుకొని అది కూడా సెంటర్కి పెట్టేసుకొని పిస్తా దగ్గర ఇలా పెట్టుకొని చూసుకుంటే కొంచెం కొంచెం ఎక్కువ వచ్చింది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనము సరి చేయొచ్చులే అని చెప్పేసి ఇలాగే పెట్టుకొని మనము కరెక్ట్ సెంటర్లోనే పెట్టుకోవాలి. మనం సెంటర్లో పెట్టుకొని పిస్తాని అంటే అది రైట్ సైడ్లో ఉండాలి, ఇది ఇది రాంగ్ సైడ్లో పెట్టుకోవాలన్నమాట. ఒకటి రైట్ సైడ్, ఒక రా ఒకటి రాంగ్ రాంగ్ సైడ్. అంటే ఎలాగంటే మీకు ఇంకా అర్థం కాకపోతే మనం షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు ఒకటి రైట్ సైడ్లో ఒక రాంగ్ సైడ్లో పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకొని మనము స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. ఒకవేళ క్లాత్ ఎక్కువ ఉందనుకోండి ఇంకొక ప్లీట్ అనేది పెట్టుకుని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. చుట్టూ రౌండ్ ఎలాగో మనది బెల్ట్ అర్థమైపోయేది, బెల్ట్ కరెక్ట్గా ఉంది కాబట్టి దాని మెజర్మెంట్ ప్రకారం మనం స్టిచ్ అనేది చేసేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగే నేను చెప్పింది మీకు ఏమైనా అర్థమైంది, మీకు ఎవరికైనా అర్థం కాలేదు అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు అర్థం కాలేదని చెప్పేసి. ఇంకొక వీడియో మెయిన్ ఎక్కడ మీకు అర్థం కాలేదో అక్కడ క్లారిఫైగా వీడియో అనేది షూట్ చేసి నేను మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అర్థమైందండి. మనం చూసేది వేరు, మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అది ఆటోమేటిక్గా మనకి అర్థమైపోయిద్ది, ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని డౌట్స్ ఉంటే మనం అనుకుంటాం కానీ మైండ్లో డౌట్ వస్తాయి, కానీ కుట్టేటప్పుడు క్లారిఫై అయిపోతాయి అన్నమాట. ఇలాగే ప్యాంటు మీరు ట్రై చేయండి, ఒకటి కుట్టంగానే రెండోది చాలా ఈజీగా అర్థమైపోతుంది. ఈ ప్యాంట్ అయితే చాలా ఈజీ అండి, యూనిఫామ్ ప్యాంట్ అయితే చాలా ఈజీ. ఒక హాఫ్ అన్ అవర్ కూడా టైం పట్టదు, ఒక ట్వంటీ మినిట్స్లో ప్యాంట్ అనేది స్టిచ్ చేసేయచ్చు. ఇప్పుడు కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, సెంటర్లో మనము జాయింట్ చేసాం కదా, అక్కడ మనం ముందు స్టిచ్ చేసాం కదా, అక్కడి నుంచి మనం టాప్ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. పైన మనం టక్స్లు ఎక్కడైతే నాడాలు దూర్చుకుంటామో అక్కడి నుంచి కిందకి దానిపైన టాప్ స్టిచ్ అనేది వేసుకొని కింద దాకా ఆ జాయింట్ వరకు వేసుకొని ఆ సూది అనేది కిందకి దించండి, నీడిల్ అనేది కిందకి దించేసి తర్వాత ఇటు టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని నెక్స్ట్ చుట్టూ కుట్టుకోవాలి. ఇలాగా చుట్టూ ప్యాంట్ చుట్టూ పిస్తా, మనం పిస్తా జాయింట్ చేసాం కదా, అది మొత్తము స్టిచ్ చేసుకోవాలి. టాప్ స్టిచ్ అనేది కుట్టు అనేది ఇంకా గట్టిగా ఉండిపోతుంది. ఇలాగా నేను మొత్తం కుట్టేశాను, అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే అయిపోయిన తర్వాత ఇప్పుడు కాలు కాలు కింద లూజ్ ఉంది కదా, అది కుట్టాలన్నమాట. అంటే ఫస్ట్ మనము అంతా వెనక్కి తిప్పేసుకొని బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని ఇప్పుడు కాలి భాగం దగ్గర మనం ఆల్రెడీ ఎంత పెట్టుకున్నాము, ఒకటి పావు ఇంచు ఖర్చు పెట్టుకున్నాం కదా, ఆ ఒకటి పావు ఇంచు మార్కింగ్ చేసేసుకోవాలి ఫస్ట్.
ఐదు ఐదున్నర అయితే పెట్టుకున్నాను నేను. ఎక్స్ట్రా ఒకటి బావు అయితే ఖర్చుకు పెట్టుకున్నా. ఆ ఒకటి బావు దగ్గర నుంచి స్టార్ట్ చేసి అప్పుడు ఏం చేయాలంటే కొంచెం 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 మనము దగ్గర దగ్గరికి ఫస్ట్ ఒకటి ఒకటి బావు పెట్టుకున్నాం కదా, తర్వాత ఒకటి బావు ఒకటి ఒక ఇంచుకు వచ్చేలాగా క్రాస్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. తర్వాత లాస్ట్లో పిస్తా దగ్గరకు వచ్చేసరికి హాఫ్ ఇంచు మాత్రమే ఉండాలి ఖర్చు అనేది. హాఫ్ ఇంచు దగ్గర క్రాస్గా వచ్చి రెండు పిస్తాలు సమానంగా పట్టుకొని కరెక్ట్గా లాగకూడదు. మీరు లాగుతూ సా సాగదీశారంటే మాత్రం ఎక్కువ తక్కువ వచ్చేసిద్ది సెంటర్ దగ్గర పిస్తా దగ్గర. అలా కాకుండా రెండు సమానంగా పట్టుకొని కుట్టుకుంటూ వెళ్ళారనుకోండి కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు నేను అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడి నుంచి ఏం చేయాలంటే మళ్ళీ హాఫ్ ఇంచు నుంచి ఒక ఇంచు బావు వచ్చేలాగా క్రాస్గా లోపలికి కుట్టుకుంటూ వెళ్ళాలి. కింద కూడా మార్కింగ్ చేసుకోండి. ఇంచు బావు ఖర్చు అనేది పెట్టుకొని కరెక్ట్గా ఆ మార్కింగ్ ప్రకారమే కుట్టు అనేది దాని మీదకి వెళ్ళిపోవాలి. అయిపోయింది కదా. నెక్స్ట్ దాని మీదే ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. తిప్పుకుని దాని మీద ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటే కుట్టు అనేది గట్టిగా ఉండిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా ఈజీ ప్యాంట్ కుట్టడం కుట్టడము. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.